कम देता बोला अर्जेंट में
YouTube, Netflix, Amazon, Hotstar, mobile sharing చేసుకోవచ్చు. వైఫై నుంచి వాడుకోవచ్చు.
వైఫై నుంచి కూడా వాడుకోవచ్చా?
ఇంటర్నెట్ పోర్ట్ ఇవ్వచ్చు.
ఓకే.
ఇంటర్నెట్ డైరెక్ట్ పెట్టుకోవచ్చు.
డైరెక్ట్ ఇంటర్నెట్ కూడా.
సెటప్ బాక్స్ పెట్టుకోవచ్చు. సీసీ కెమెరా, కంప్యూటర్ అన్నికి పని చేస్తుంది. All purpose.
ఇప్పుడు ఇది ఫార్టీ సిక్స్ ఇంచెసా?
స్క్రీన్ ఐపీఎస్ ప్యానల్ ఉంటుంది, లిక్విడ్ రాదు. నీకు ఈ మామూలు స్క్రీన్ అంటే ఎట్లా ఉంటుంది.
Okay okay.
ఇది ఎల్ఈడి స్క్రీన్, ఇది ఐపీఎస్ స్క్రీన్ ఉంటుంది.
ఆహాహా.
Sound bar, setup box stand, గోడ stand. One year guarantee with parts, two year servicing free. Smart T V, WiFi, YouTube, Netflix, Amazon, mobile sharing అన్నీ ఉంటుంది. ఐపీఎస్ ప్యానల్ ఉంటుంది. ఇన్బిల్ట్ ఏమైనా అయితే చేసిస్తా, డ్యామేజ్ చేస్తే ఏం కాదు.
Okay okay.
Thank you.
కిందనే.
ఏంటి చెప్పు, ఏంటిదో చెప్పు, ఏంటి చెప్పు.
మీకోసం సర్ప్రైజ్. ఏం సర్ప్రైజ్ అనుకుంటున్నారు?
ఫస్ట్ ఆయన ఫస్ట్ ఆయనకి ఇచ్చేయి.
ఎవరికి?
నీకే.
కళ్ళు మూసుకో. ఇగో కళ్ళు మూసుకోవాలి. మెత్త ఇట్లా అబ్జర్వ్ టచ్ చేసి చెప్పాలి ఏంటి ఐడెంటిఫై. ఓవర్ చెప్పొద్దు. ఇది టచ్ చేయనా ఒక్కొక్కటినా?
బుక్స్ బుక్స్.
ఓపెన్ చేయి ఫస్ట్, ఓపెన్ చేయి. ఇక్కడ చూపెట్టు, ఒక్కొక్కటి చూపెట్టు.
I I T maths, I I T physics, I I T chemistry, NEET biology. Next.
Next.
Mummy ఏమిస్తుందో idea ఉందారా మీకు?
నాకేం తెలియదు పాపా.
సీజర్ చెప్పవారా?
ఏ, ఇట్లా అంటే వెళ్తుంది అది.
వెళ్తలేదు, రబ్బర్ బ్యాండ్.
అనవసరంగా
గుర్తుపట్టలేదు.
ఇప్పుడు అంటే సింగిల్ సింగిల్ ఈయన మర్చిపోటీ.
కళ్ళు మూసుకొని.
ఏనా కళ్ళు మూసుకొని టచ్ చేసి చెప్పాలి. కళ్ళు
అందరికి.
చేతులు చెప్పండి.
ఆ, ఓయ్, అది అవే ఓన్ ఒంటరిగా ఉండేటివి ఏంటివి అదేంటిదా?
ఆ? ఆ,
ఆ? ఎక్కడంటే అక్కడ. ఇదేనా?
ఆ.
కళ్ళు మూసుకోరి. కళ్ళు తెరవద్దు, చీటింగ్ చేస్తే కెమెరా కనబడతారు. మామని బరువున్నది, గట్టి పట్టుకో.
ఓపెన్ చేసి మీ ఎక్స్ప్రెషన్స్ క్యాచ్ చేయ.
పానీపూరి.
ఓపెన్ చేయ, ఓపెన్ చేయి.
దాని డెక్ డెక్ మీన్స్ అది స్పీకర్ బాక్స్.
అబ్జర్వేషన్.
ఒకటి రైట్.
నాకు అర్థమైపోయింది.
నువ్వు నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు రై.
నువ్వు చెప్పు, నాకు తెలిసి ఉండాలి. ఆడు ఆడు ఏంటంటే
పావులు.
బాక్స్ అనుకోండి, బాక్స్ బాక్స్ పెట్టింది.
Setup box.
పావులు.
పావులు కాదు,
నువ్వు కూడా అబ్జర్వేషన్ చేయి,
అవి ఏంటివి,
వీడు చెప్తాడు
ఇంత పెద్ద ఉంది సెంటర్ బాక్స్.
దేనికి యూజ్ చేస్తారు అవి?
స్టాండ్.
స్టాండ్స్. ఓకే,
అంతే.
హనీ ఓపెన్ చేస్తా ఫస్ట్ అన్న.
ఓపెన్ చేద్దామా?
ఒక్కొక్కరు ఓపెన్ చేయండి.
హనీ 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 చిన్నపిల్ల.
అది అండి,
ఇచ్చే ఓపెన్ ఉంది, ఇచ్చే నుంచి ఓపెన్ ఉంది.
స్పీకరా?
అవి చూస్తే స్టాండ్ తెచ్చినాం కదా, ఎందుకంటావు మరి?
నేను ఓపెన్ చేస్తాను అన్న, నీ చెప్పు ఒకసారి.
అయ్యా నాకు మీరు ఓపెన్ చేసి పెట్టుకో.
పట్టుకో పట్టుకో. నాకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
స్టిక్కర్ స్టిక్కర్ తీయమైపోయింది.
హనీ ఇంకో తీసుకో హనీ.
ఏమిటంటావు ఇవి మరి? దేనికి యూజ్ చేయాలి అవి?
వాటర్ బాటిల్ అన్నాడు కదా ఫస్ట్.
అన్బాక్సింగ్ చేసేసి అనుకున్నా, అర్థమవట్లేదు హనీ. అయితే కాదు,
ఏమిటి యూజ్ చేయాలి మరి ఇవి?
ఎంత ఫిట్ చేయాలో కూడా తెలియదు మనకి.
ఏడ పెట్టాలి అవి? దేనికి పెట్టాలి? అయ్యో
మేబీ ఇదైతే టీవీ కానీ నాకు అర్థమైపోయింది.
అది టీవీకా? అది నువ్వు పాటలు ఊకే అన్న వాళ్ళ ఇంటికాడ పోయి బాక్స్ ఎత్తుకొచ్చినావు అని తెచ్చినాడు.
అది ప్యాక్ చేసి పెట్టు.
నాకైతే అవసరం లేదు తెలుసు.
దగ్గర పెట్టి చూపెట్టండి.
చూడండి ఇవేంటివి గెస్ చేయలేకపోతున్నారు, అర్థమైంది కానీ దేనికి పెడతారో అర్థమైంది.
ఇది ఎందుకు?
పావులు అన్నావు కదా, పావులు
ఇంకా ఇంకా పెద్ద అయ్యేది.
నువ్వు చూపెట్టరా.
అసలు ఇది ఏడో ఓపెన్ చేస్తుడు.
ఇదా సెటప్? ఇది ఒకటేనా బాక్స్?
ఏంది?
ఏందో అవి
ఏ మీ ఇద్దరు అట్లా వచ్చినాయండి.
ఏం ఆడుకునేటోళ్ళు వీళ్ళు.
మీ ఇద్దరు నాకు నాకు
ప్రేమ ఇంకా ఏమనుకుంటారు, ఇంకోటి ఏమనుకుంటారు ఇక?
లేదు.
క్యారమ్ బోర్డా?
మేబీ అది క్యారం బోర్డ్ అయింది.
క్యారమ్ బోర్డు ఎందుకు? స్టాండ్లు పెట్టి క్యారమ్ బోర్డు
నువ్వు ఒక్కని తీయలేరా నాని? అది తీయొస్తుందా తీయరాదా?
తీసేసిన ఎట్లా
అట్లేనా తీసేది?
డైరెక్ట్.
తీసేసిన.
మొత్తం కథం చేసుడు. ఇట్లా పొడుగుంది ఏంది? రాహుల్ వాళ్ళు ఇట్లా వేరే తీరు ఉన్నది.
అది వేరే. ఇది
ఇది new model.
అది charging automatic six hours వస్తుంది.
ఇదా ఛార్జింగ్ పిన్ వచ్చిందా?
చార్జర్ వచ్చింది మరి, పిన్ వచ్చింది మరి.
మనదే, మన సెల్లే. అలా ఉందా?
శ్రీధర్ సంతోషమే.
వాటర్ బాటిల్ లెక్కనే ఉంది నాకు, అందుకనే వాటర్ బాటిల్.
ఇది దిగ్గ స్విచ్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే
వా ఎగ్గు ఎగురుతాడు ఇక.
అషారిని పట్టుకోతావా?
మెరిసిపోతుంది, ఇది మెరిసిపోతుంది.
ఏడికంటే అటు,
దగ్గర దగ్గర పట్టుకోవాలా?
ఏడికంటే అది పట్టుకోవచ్చు, నీ ఇష్టమే అది.
నా ఇష్టం ఇది, ఇంకా ఇది నాకు సొంతం ఇంకా అంతేగా.
అంటే
అంటే ఇక నేనే యూజ్ చేసుకుంటా.
అంటే నువ్వే నువ్వు డ్యాన్స్ చేస్తావు అందుకు.
నీకానేం కాదు, అందరు డాన్స్ చేసి బాగా ఫిట్నెస్ కావాలని.
నువ్వు ఎట్లా డాన్స్ చేస్తావు?
సన్నగా కావాలి.
ఓకేనా? నెక్స్ట్ నీకు ఇంకేమైనా ఉందనుకుంటే ఇవే అనుకుంటున్నా.
నీ క్యారం బోర్డు
క్యారం బోర్డు ఇంట్లో క్యారం బోర్డు కూర్చుంటాడా?
ఏ ఆనంది
Welcome to Art Classic. Bluetooth mode.
ఇవ నాకైతే తెలియదు.
నువ్వేందో నాకు చెప్పాలి, చూపించమని చెప్పాను నేను. తర్వాత నువ్వు చెప్పాలి ఏందో అని.
ఓకే, సెటప్ బాక్స్ ఇది ఉల్టా పెట్టింది.
ఆడంగా బయటకు వెళ్తుంది.
నో నో
ఇది తెచ్చిండు, ఇట్లా ప్యాకింగ్ తెచ్చిండు.
ఇట్లనా? అందుకే అనుకున్నా ఈ చింపుతుందేందా అని.
ఓకే డన్.
అలా
అంతదాకా చెప్పు కాదు.
చేసావా? ఇది సెటర్ బాక్స్ ఇది.
మరి ఇది
ఏంటి నానే
T V T V no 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 T V T V.
అడుగు సార్,
ఏంటి నాని?
ఎక్కడికి ఓపెన్ చేసేది ఉంది చూడండి.
అవునరా.
ఎన్ని ఇంచులు? It is Disney Plus Hotstar, Amazon, Amazon Prime Videos, Play Store, YouTube, Netflix.
Tester screw driver.
అమ్మ ఏడ పెట్టావు డాడీ? ఇదేగా డాడీ.
ఉండండి,
అదే
రెండు సైడ్లు ఉంటాయి. ఇదిగో
అదే కరెక్ట్ అన్నకి.
ఏమా
బెటర్ ఇప్పుడు గోడ కడితే ఈ బెటర్.
బెటర్ అది అది ఏమనుకుంటున్నారు?
రిమోట్ బాగుంది. One two three four one one
trial చేద్దాం, ఏమొస్తాయో.
ఓకేనా?
కానీ టీవీ వచ్చేసింది.
నువ్వు జరుగురా డాడీ.
అవి వేసి ఇవి అవి స్టాండ్స్ ఉంటాయట గుద్దాలు.
మెల్లగా మమ్మీ స్టాండ్స్ పెట్టాలా?
పెడదాం పెడదాం తర్వాత. ఎప్పుడైతే ఆనీరి అసలు ఉంటలేదు అట్లా పెట్టుకుంటే.
ఉంటలేదు ఉంటలేదు.
సెల్ వేసి ఇచ్చిందండి.
మళ్ళీ పెట్టుకోవాలి.
ఉన్నాయరా అలా?
డాడీ
సెల్లు పడతలేదు బిడ్డ.
క్యాపే
క్యాప్
కరెక్ట్ కరెక్ట్.
My coming, sir.
మీద ఎక్కువ పడ్డట్టుంది. అయ్యో
My coming.
ఖర్చు చెప్పు మమ్మీ అని పడ్డ పడ్డ లేదండి దీనికి
ఏం పర్లే.
చూసుకోరు, ఇంక ఫోర్ రూపీస్ ఎక్స్ట్రా.
ఇదా
ఇదే కానా
బాగానే ఉంటుంది,
ఇదే కదా నన్ను అంటుంది.
మనం అప్పుడు హర్షవాళ్ళ దగ్గర వచ్చినప్పుడు కొనుక్కున్నాం చూడు, బ్లాక్ కలర్ది వన్.
బాగానే ఉంటుంది.
ఇది మస్తు ఉంటుంది.
ఇంకా నాలుగు రూపాయలు ఎక్కువనా?
నాలుగు రూపాయలు ఇంకా కావాలి.
ఇది నలభై ఎనిమిదా?
ఫార్టీ ఫోర్ ఫార్టీ ఎయిట్.
ఇది నీకు ఇది చెప్పింది అర్థం కాలే.
ఇచ్చిపెట్టేసి బాగానే ఉంటుంది.
ఇది చాలా బాగుంటుంది. ఏం చేసి పెట్టాలి బయట
ఇది నీకు అర్థం కాలేరు.
తిను తిను తిను.
పన్ను టూ రూపీస్ పన్ను నాలుగు బ్లాక్ కలర్ కొనుక్కొచ్చిన ఒకసారి గుర్తుకొచ్చింది ఇప్పుడు నీకు? రబ్బు అన్నాడు.
బన్ను
పన్ను
నువ్వు మన తిన్నవి కూడా అది ఆ రోజు తినలే నువ్వు నాకు.
మీరు ఏమనుకో
తినలేదు చూడు, నేనే తింటా.
మాస్టర్
ఓపెన్ చేస్తున్నా.
తీసేయండి
ఆగు ఆగు
తీసుకోండి. ఎందుకు సృజన నువ్వు అట్లా చేస్తున్నావు? తింటాడు కదా
నాన్న, ఇది మధ్యలో వస్తానా?
లెస్ లెస్ శ్రీశైలం
రాధాకృష్ణ, రాధాకృష్ణ సెట్ చేయి.
చిన్నది
नहीं
సైడ్ ఉండాలి, సైడ్కి ఇక్కడ కింది దాంట్లో ఉంటాయి.
లేదు రెడ్ జరగదు వచ్చింది.
రాష్ట్రాల్లో వస్తుంది, రాష్ట్రాలే కదా.
ఏదో ఒకటి పెట్టవలసింది పక్కన. కానీ
పెట్టు.
ఎవరు పెట్టక నాన్నకి అది ఉంది. కానీ
ఇప్పుడు వస్తుంది, కొద్ది వచ్చింది వచ్చింది చూడు.
ఇది నన్ను వత్తనియలేదు.
అది జరుగు ఇక తీసాము ఒకసారి రాదా.
ఎందుకయ్యా కుర్రని మర్డర్ చేశావు?
ప్రణాళిక ప్రభావం ఎలా ఉందో చూడండి. ఇక మీ ప్రియమైన ప్రజల దుస్థితి చూడడానికి మీరు సిద్ధంగా ఉండండి.
రైట్.
ఆగురా.
నా బోరు ఎక్కువ తింటుంది.
నడు.